అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామిని మల్కాజ్గిరి ఎంపీ హుజురాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్ దర్శించుకున్నారు. ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి మహోత్సవాలలో భాగంగా చంద్ర రథోత్సవంపై ఆసీనులైన సీతారాములను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈటల రాజేందర్ దేవాలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ఈటల అభిమానులు జై ఈటల జై ఈటల అంటూ నినాదాలు చేస్తూ భుజాలపై ఎత్తుకుని రథం వైపు తీసుకుని వెళ్లారు. అనంతరం రథంపై ఉన్న సీతారాములను దర్శించుకోగా ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ పూజారులు శేషం రామాచార్యులు, వంశీధారాచార్యుల ఆధ్వర్యంలో శాల్వా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈటల రాకతో దేవాలయ ప్రాంగణమంతా హర్షధ్వనాలతో మారుమ్రోగిపోయింది.
ఇల్లంతకుంట దేవాలయం స్వయంభుగా లక్షలాది మంది ప్రజానికం ప్రతి సంవత్సరం శ్రీరాముని కళ్యాణంతో పాటుగా 9 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించి చివరి రోజైనటువంటి ఈరోజు రథయాత్ర జరుగుతూ ఉంటుంది. ఈ యాత్రలో లక్షల మంది భక్తులు పాల్గొని శ్రీరాముని కళ్యాణంతో పాటుగా లోక కళ్యాణం జరగాలని చెప్పి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. నేను 25 సంవత్సరాలుగా ఈ ఆలయంతో, ఈ ప్రాంతంతో నాకు అనుబంధం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం తడకలు వేసి ఇక్కడ కళ్యాణం నిర్వహించాలంటే లక్షల రూపాయలు కావాలి కాబట్టి ఈ ఆలయానికి అంత ఆదాయం లేకపోవడం వల్ల పర్మనెంట్గా మళ్ళీ మళ్ళీ తడకల షెడ్ లేకుండా పర్మనెంట్గా షెడ్ వేసుకున్నాం. దాంతో కళ్యాణంతో పాటుగా సంవత్సరాల తరబడి ప్రతి సంవత్సరం మొత్తం పేదవాళ్ళు పెళ్లి చేసుకునే అడ్డాగా ఇక్కడ విలసిల్లుతూ ఉన్నారు. దాంతోపాటుగా ఈ ఆలయం కొంత శిథిలావస్థలో ఉండే కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ సౌకర్యాలు కల్పించినప్పటికీ కూడా ఇంకా ఈ ఆలయాన్ని గొప్పగా తీర్చిదిద్దే అక్కర ఉన్నది. దీన్ని భద్రాచలం రామాలయంతో పాటుగా ఈ రామాలయం కూడా ఈ ప్రాంతంలో ప్రజలకు విశ్వాసం ఉన్న దేవుడు కాబట్టి గొప్పగా లక్షల మంది ప్రజలు వచ్చేటువంటి దేవాలయం కాబట్టి తీర్చిదిద్దడానికి మా వంతు తప్పకుండా సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మా ప్రాంత ప్రజలందరికీ కూడా కోరుచు ఇవాళ ఈ రథయాత్రలో పాల్గొని మా ప్రజలందరికీ కూడా శాంతి నెలకొనాలని, మంచి పాడి పంటలతో ఏ టెన్షన్ లేనటువంటి అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించే భాగ్యం కల్పించాలని చెప్పి నేను కోరుతాను.